Annihilation of caste లోపల అంబేద్కర్ మాట్లాడుతూ హిందూ అసలు మతమా కాదా అనే ఒక చర్చ చేసిండు ఆయన. ఆయన ఏమంటాడు అని అంటే, మతంగా భావించబడటానికి ప్రిన్సిపల్స్ ఉండాలి, రూల్స్ ఉండొద్దు అని అని అంటాడు. ఇది దానికి కూడా మీకు చెప్పినాను నేను. అంటే చాలా మతాల లోపల, ముఖ్యంగా దేవుడిని పాటించేటటువంటి మతాల లోపల రూల్స్ ఉంటాయి కానీ ప్రిన్సిపల్స్ ఉండవు. ప్రిన్సిపల్స్ అంటే ఏంటిది అని అంటే వ్యక్తికి వాటిని ఆచరించడం ఆచరించకపోయే విషయం లోపల స్వేచ్ఛ ఉంటుంది. నువ్వు అవి కరెక్ట్ అనుకుంటే ప్రాక్టీస్ చేయి, లేకపోతే ఆపేయి. Please try to understand my point friends. ఎందుకంటే మీరు బౌద్ధం అంటే ఏంటిది అనేది చెప్పారు. నేను చాలా నార్మల్గా బౌద్ధం అంటే సమానత్వం, బౌద్ధం అంటే స్వేచ్ఛ, బౌద్ధం అని అంటే మనిషిని మనిషిగా చూసే ఇట్లా చెప్పొచ్చు. అట కాదు. ఈ హాల్లో ఎక్కువ మంది బాగా చదువుకున్న వాళ్ళలాగా కనిపిస్తున్నారు కాబట్టి నా ఉపన్యాస పద్ధతిని కూడా నేను మార్చేసినాను. రిలీజన్ అనేటటువంటిది ప్రిన్సిపల్డ్గా ఉండాలి కానీ రిలీజన్ అనేటటువంటిది రూల్ లాగా ఉండొద్దు అని. The difference in between religion and principle ఏంటిది అంటే, ప్రిన్సిపల్ అంటేనేమో మనుషులు పాటించడానికి అవసరమైనటువంటి సూత్రాలు. సూత్రాలు ఈ సూత్రాలు నువ్వు నిజంగానే బిలీవ్ చేస్తే యాక్సెప్ట్ చేయటము, ప్రాక్టీస్ చేయటం ఒకటి. రెండవది, ప్రిన్సిపల్స్ అనేటటువంటి మనిషి అభివృద్ధికి, ఎదుగుదలకు, ప్రగతికి దోహదపడతాయి. మూడోది ఏంటిది అని అంటే, ప్రిన్సిపల్స్ అనేటటువంటిది ప్రపంచంలో ఉన్న మనుషులందరూ ఆచరించగలిగేటట్టుగా ఉంటాయి. అంటే అందరికీ అంగీకారం ఉంటుంది, అందరు పాటి. మూడు రకాలు ఉంటాయి. రూల్లో ఏముంటుంది అని అంటే, రూల్ అంటే ఆర్డర్. ఏ చేయొద్దని చెప్పినా కదా ఎందుకు చేస్తున్నావు అని అన్నాను. చేయొద్దన్న తర్వాత చేసినావు అనుకో దానికి శిక్ష ఉంటుంది. రూల్. ఇంకొక రకమైంది ఏంది అని అంటే, మతము అని అంటే రూల్, ఆర్డర్ చేస్తుంది. ఆర్డర్ని ఒబే చేయనప్పుడు శిక్ష ఉంటుంది. అందుకనే నేను దాన్ని మనుస్మృతి అని అన్నాను. రైట్. ఇక్కడేమన్నావు నువ్వు? త్రిపీటక అని అన్నావు. అంటే ఏంటిది? ఇది ప్రిన్సిపల్స్ గురించి చెప్తుంది. అదేమో స్మృతి అని అంటే ఒక నిబంధన పెడుతుంది లేదా ఒక రూల్ పెడుతుంది. ఆ రూల్ని పాటించకపోతే నిన్ను పనిష్ చేస్తుంది.
ఇక్కడ ఇమాన్యుయల్ కాంట్ కూడా మనకి ఏం చెప్పిండంటే, రిలీజన్ అని అంటే యూనివర్సల్ ప్రిన్సిపల్స్, మోరల్ వాల్యూస్ని ప్రజలకు బోధించేది మతము అని అన్నాడు. ఇది బహుశా ఆయన బౌద్ధాన్ని కూడా చదవటం వల్ల మతం అని అంటే ఒక కామన్ అండర్స్టాండింగ్కి వచ్చి చెప్పి ఉంటాడు. ఇక్కడ మనకు బౌద్ధం అనేటటువంటి మతం లోపల అన్ని సూత్రాలు ఉంటాయి, చట్టాలు ఉండవు, ఆర్డర్స్ అసలే ఉండవు, శిక్ష కూడా ఉండదు. బుద్ధుడు ఎన్ని శిక్షల గురించి చెప్పిండు మీకు ఒకసారి చెప్పండి. బుద్ధుని టీచింగ్ లోపల శిక్షలు ఉన్నాయా? ఉన్నాయా శిక్షలు? ఒక్క శిక్ష గురించి కూడా ఆయన చెప్పలే, పనిష్మెంట్ గురించి. కానీ మీరు మనుస్మృతి కానీ, రామాయణం కానీ, మహాభారతం కానీ, వేదం కానీ, బైబిల్ కానీ, ఖురాన్ కానీ చదివితే మనిషిని భయపెట్టి దాన్ని ఫాలో అయ్యేటట్టు చెప్పేటటువంటి రూల్స్ ఉంటాయి. నువ్వు ఇది చెయ్యకపోతే నువ్వు స్వర్గానికి పోవు, నరకానికి పోతావు. నువ్వు ఇది చేస్తే ఒకవేళ రోడ్డు మీద పోతుంటే ఏమైనా యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోతావు కావచ్చు. నేను ఇట్లాంటి సినిమాలు కూడా చూస్తుంటాను. అదేదో శివునికి సంబంధించి ఉన్నది, ఆడు వాని జీవితంలో ఏదేదో జరుగుతుంటుంది. ప్రతి ప్రతి సంవత్సరానికి ఆరు నెలలకు మూడు నెలలకు వాని జీవితంలో ఏదేదో జరుగుతుంది. నేను చాలాసార్లు అన్నా, అరే నా జీవితంలో ఒకసారి జరగకపోయా ఇట్ట నేనన్నా దాన్ని దేవుని నమ్మేటట్టు ఐదునో ఏమో అని అని చెప్పింది. So here you see the religion also makes man to be fear. నాకు ఒక ప్రొఫెసర్ ఉన్నాడు, ఆయన పేరు చెప్పనులే కానీ, హిందువులకు అసలు మతం అంటే అసలు భయమే ఉండదు, కానీ ముస్లింలకు మతం అంటే దేవుడు అంటే చాలా భయం. అందుకనే వాళ్ళు క్రమశిక్షణగా ఉంటారు, హిందువులు క్రమశిక్షణగా ఉండరు. కారణం ఏంటిదనంటే వీళ్ళకు దేవుడు అంటే భయం లేదు, దేవుణ్ణి మనం మేనేజ్ చేయొచ్చు అని హిందువులు అనుకుంటారు అని అన్నాడు. ఎట్లా చేస్తారండి మేనేజ్? హిందూ అనుకుంటాడట దేవుణ్ణి మేనేజ్ చేయొచ్చు. ముస్లిం ఏమనుకుంటాడు అని అంటే దేవుణ్ణి నువ్వు ఎవడు మేనేజ్ చేయలేడు, దేవుడే మనల్ని మేనేజ్ చేస్తాడు. అందుకనే ఒక ముస్లిము టైం విషయంలో కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉంటాడు, రైట్? క్రైస్తవులే కాదు బ్రాహ్మణులు కూడా ఆడు పొద్దుగాల ఐదు గంటలకు లేచి మొత్తం సన్నీళ్ళతోటి స్నానం చేస్తాడు. వాడు కూడా చాలా ఉంటాడు, మనం ఉండం, right? So you see, religion makes man to be fear. భయంతో ఉంచటం కొరకు మతం నిన్ను ప్రయత్నం చేస్తుంది. మతము ఒక పని చెయ్యమని చెప్పి దాన్ని ఆచరించకపోతే శిక్షనిస్తుంది. ఈ శిక్ష కూడా ఎట్లా ఉంటుంది అని అంటే ఒక్కొక్కసారి మరణశిక్ష కూడా ఉండవచ్చు.
మనువు చెప్పినటువంటి దాంట్లో మనకి ఇచ్చేదంతా కూడా ఏ పని చేస్తే ఏం శిక్ష ఉంటుంది. అందుకనే మనుస్మృతిని రూల్ బుక్ అని అని అన్నాం మనం. ఇంకా నైన్టీన్ ఫిఫ్టీ కాన్స్టిట్యూషన్ని మనం రూల్ బుక్ అనట్లే. ప్రపంచం లోపల సుమారు ఒక ఇరవై దేశాల రాజ్యాంగాల్ని అధ్యయనం చేసి రీసెర్చ్ చేసినటువంటి ఆయన ఇండియన్ కాన్స్టిట్యూషన్ మీద ఒక బుక్ రాసిండు, the corner stone of Indian constitution అని. ఆయన ఏమన్నాడు అని అంటే, ఇప్పటి వరకు కొన్ని వేల సంవత్సరాల భారతదేశ చరిత్రను తీసుకుంటే భారతదేశ చరిత్ర లోపల మొట్టమొదటి సోషల్ డాక్యుమెంటు ఇండియన్ కాన్స్టిట్యూషన్ అన్నాడు. The first social document in Indian history, nineteen fifty constitution is a first social document in Indian history అని అన్నాడు. సోషల్ అంటే ఏంది? డాక్యుమెంట్ అని అంటే ఓకే, పుస్తకము, పత్రము, ఏదో ఒకటి. మరి సోషల్ డాక్యుమెంట్ అంటే ఏంటిది? Social, unsocial document. మీరు అందరు సోషల్ సైన్స్ చదువుకురు కదా టెన్త్ వరకు. సోషల్ అంటే ఏంటిది? ట్రాన్స్లేషన్స్ కాదు, నేను మీనింగ్స్ అడుగుతున్నా. అందరు సోషల్ సైన్స్ చదివిరు కదా టెన్త్ వరకు, చదివిరా లేదా? టెన్త్ వరకు అంత సోషల్ సైన్స్ చదివిరుగా, మరి ఎందుకు ఇంత డల్లుగా? అరవై ఏళ్ళ వయసులో అంబేద్కర్ వాయిస్ వినండి.